హాయ్, హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే వీడియో చికెన్ రోల్స్ అండి. చికెన్ రోల్స్ అంటే మనం హోటల్లో చాలా వరకు తింటుంటాం, ఎందుకంటే అందులోని స్టఫింగ్ చికెన్ పెట్టేసి ఇస్తుంటారు, చాలా బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవటానికి నేను చికెన్ రోల్స్ నేను చేస్తున్నానండి. ఈ చికెన్ రోల్స్కి కావాల్సిన పదార్థాలు చికెన్, రెండు గుడ్లు, చికెన్ మసాలా, ఆయిల్, కారం, మైదా పిండి, క్యాబేజ్, క్యారెట్, ఉల్లిపాయలు, పసుపు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లిపాయలు తురుముకున్నది, సాల్ట్. ఇంతేనండి. వీటితో నేను చికెన్ రోల్స్ తయారు చేస్తాను. ముందుగా ఈ మైదా పిండిని మనము కొంచెం నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఈ గోధుమ పిండిని మనం పక్కన పెట్టుకోవాలి. సారీ, మైదా పిండిని మనం ఇప్పుడు మైదా పిండిని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ చికెన్ ఉంది కదండి, ఈ చికెన్ని మనం క్లీన్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, నూనె, ఒక గుడ్డు, మసాలా మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం మనం కలుపుకోవాలండి. అంటే ఎలా కలుపుకోవాలంటే ఇప్పుడు మనం చికెన్ పకోడీ ఎలా చేస్తామండి అలా మనం కలుపుకోవాలి. ఎందుకంటే కార్న్ఫ్లవర్, మైదా పిండి అది ఏమి వేయ అవసరం లేదు. అవి వేసుకోకుండానే ఇవి కలుపుకొని ఒక గుడ్డు కొట్టి అందులో వేసుకోవాలండి. ఈ చికెన్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కలుపుకున్న చికెన్ని ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ ఆయిల్ వేగాక ఇప్పుడు కలుపుకున్న చికెన్ని ఫ్రై చేయాలి. ఇలా పకోడీలాగా వేసి ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. చికెన్ రోల్స్కి ఇలా పకోడీలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం ఒక గుడ్డును కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గుడ్డును కొట్టి ఇందులో వేసుకోవాలండి. ఇది మనం ఫ్రై చేసుకోవాలి ఈ ఎగ్ని. ఇప్పుడు ఈ గుడ్డు మొత్తం వేగిందంతా తీసుకొని ఇలా ఈ గుడ్డుని వేగిందంతా తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. లోనే ఆయిల్ పోసుకొని ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం నేను ఎల్లుల్లిపాయ దంచుకున్నాను కదండి, ఈ ఎల్లుల్లిపాయని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసి బాగా వేపాలి.
వేగిన తర్వాత ఉల్లిపాయలు, క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, పసుపు, గరం మసాలా పౌడర్ అండి, chicken garam masala powder, chicken garam masala powder వేసి బాగా కలపాలండి. ఇవి బాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే chicken roll కదండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అవి బాగా వేగాయి కదండి, ఉల్లిపాయలు క్యారెట్లు అన్నీ వేగిన తర్వాత ఈ ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఎగ్స్ మనం ఫ్రై చేసాం కదండి, ఎగ్ని ఇది ఫ్రై చేసింది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఉంది కదండి, ఈ చికెన్ని మనం ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలండి. ఈ చికెన్ని మనం ఈ టైప్ ఈ చికెన్ని మనం పీసులు పీసులుగా తీసుకొని ఈ చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలి. చికెన్ రోల్స్ అండి వేసి బాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. టమాటీ సాస్, సోయా సాస్ ఇవన్నీ బయటవి కదా, ఇవి పిల్లలకి ఆరోగ్యం అంత మంచిది కాదు. అందుకు నేను ఇలా చేసి నేను పిల్లలకి పెడతానండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. చూసారండి, నేను ఇలా ఇవి ఫ్రై చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని మనకి మనకి సరిపోయినంత ఉప్పు అది చూసుకొని ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను పిండి పిసికేసి చపాతీ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పిండిని చికెన్ రోల్కి పిండిని పిసుక్కోవాలండి. వాటర్ వేసి పిసుక్కొని ఉంచుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఓ పక్కన పెట్టుకొని ఉంచాలి. ఐదు నిమిషాలు రెస్ట్ ఉంచాలండి. కదండి. ఇప్పుడు మనం ఈ చికెన్ రోలు రోలుకి ఇది మనం ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవాలండి. నేను ఇలా ముద్దలు చేసుకొని ఇప్పుడు చపాతీ చేస్తున్నానండి. ఇప్పుడు మనం చపాతీని పలాచగా చేసుకోవాలండి. chicken roll కదా, చపాతీని పలాచగా చేయాలి. చపాతీ కాలుస్తానండి. నేను చపాతీ వేసుకున్నానండి. చపాతీని మనం లైట్గా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చేసుకున్న రెసిపీని ఇది ఈ ఎగ్గు చికెను అన్నీ వేసినవి చూడండి, ఇలా వేసుకొని దీన్ని రోల్ చేసుకుంటే చాలా ఇష్టంగా పిల్లలు తింటారండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను చేసింది ఈ చపాతీలో పెట్టి రౌండ్ చేసి పిల్లలకి స్నాక్స్ కింద పెట్టచ్చు, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా కట్టచ్చు. చూసారండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇవేనండి చికెన్ రోల్స్. మన ఇంట్లో మనం ఈజీగా చేసుకోవచ్చండి. చూసారా?